సహాయం చెప్తున్నా నేను నిన్ను ఇంటి ముందు నువ్వు వస్తా అంటే వెయిట్ చేస్తాను నూర్ పర్సెంట్ నేను కలుస్తాను నేను విన్నర్రా అన్నా నేను ఏం చెప్తున్నా నేను నిన్ను కలవకపోయినా నేను కనబడ్డ రోజు నన్ను చంపేసుకో అని చెప్తాను ఇప్పుడుకి ఇంపుడు కాదురా నువ్వు నన్ను చంపుతా అన్నావు రా బయన్ అంటలేను నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు తర్వాత అన్నా నేను అన్నా సరే లైఫ్ నేను నేను అనలేదు నీతో పనిలేదు అన్నా ఫస్ట్ నీతోని కూడా నాకు పనిలేదు అన్నా ఫస్ట్ అన్నా నువ్వు ఉండు నా ఇంటి ముందటి ఉండు ఇంకేంది నేను కూడా నీ ఇంటి ముందడికి అత్తా ఓకే నువ్వు అన్నా బాబర్ అత్తా ఇంటి ఇంకేంది నువ్వు నా ఇంటి టైం నాకు చెప్పొచ్చినవా ఇప్పుడు నా ఇంటికి నువ్వు చెప్పొచ్చినావా నిన్న చెప్తేనే వచ్చిండ నువ్వు గోదావరి కన్ రా ఎఫ్సిఐ అంటే వచ్చి వంద సార్లు ఫోన్ చేసా విఠల్ రా అంటే విఠల్ నగర్ వచ్చిన నీ అమ్మ అక్కడ ఉన్నా నేను నీతో ఫోన్ మాట్లాడలే అన్న నైట్ మాట్లాడినోడు ఎవరు నాకు సంబంధం లేదు కదా నేను విఠల్ నగర్ రమ్మంటే నేను మాట్లాడలే అన్న కాకపోతే నైట్ నువ్వు అన్న నువ్వు కరెక్ట్ కాదు అరే ఇప్పుడు నువ్వు ఇంతకు ముందు ఇంద్రబాయ్ ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు ఎప్పుడు నేను అత్త అని చెప్పిన నేను గల్తా అని చెప్పిన

అన్నా నువ్వు మళ్ళీ మళ్ళీ మాటలు ఇచ్చి పెడతా రెండు నేను కూడా అనాల్ సత్త అన్నా అన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నా నువ్వు అమ్మేను అన్నా ఒక మాట నేను చెప్పే ఫస్ట్ ప్లీజ్ నువ్వు నన్ను వంద ఇట్టుకో నువ్వు నన్ను వంద ఇటుకో నా ఇంట్లో అయితే ఇట్టకు నా రెండు వందల శాతం తిడతారా అన్నా నేను చెప్తాను అన్నా నేను మళ్ళా చెప్తాను అన్నా అన్నా నేను చేస్తా నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా కాకపోతే నువ్వు నా ఇంట్లో నిట్టకు నీతో నేమైతే నన్ను నేను అది కూడా అన్న నా అయితే ఇట్టాకు నా అంతే నీతో నేమ్ ఐతే నన్ను వేసుకో అన్న నేను ఏమంటా కుల్లని కనబడ రోజు నా ఇయ్యకు ఒక్కనికే ఉడితే నా ఇందే బరాబర్ ఉట్టిన కాబట్టి నీతో నేను బరాబర్ మాట్లాడుతాను అర్థమైతా నా అడ్రస్ చెప్పురా మొగోని చెక్క నేను మళ్ళీ నేను మొగోడ్నే నేను కూడా నీ ఇంటికి తాను చెప్తాను డైరెక్ట్ అడ్రస్ చెప్పురా అంటాన నేను చెప్పాను నిన్ను చెప్తాను అన్నా అన్న అయిపోయి నాకు బలం లే అన్నా నిన్ను కొట్టేంత బలం నా లేదు నేను తయారు నా బలాన్ని నేను తయారు చేసుకుంటానా కొంచెం టైం పడుతుంది నాకు నేను కూడా నేను కొట్టాలిగా పెద్ద కొట్టాలి ఇలా చిన్న చిన్న కొడతాను అడవి పిచ్చకుండా పిట్టి కేసులు కిట్టి కేసులు కాదు డైరెక్ట్ నువ్వు నా తలకాయ తీసాయి లేకపోతే నేను చేసాయి నేను చేసి చూపెడతా అన్నా కుళ్ళ ముచ్చడి ఎత్తా నువ్వు నా ఇంట్లో అయితే తెచ్చుకో నువ్వు ఏం చేస్తావో నేను నువ్వు ఏమన్నా తెలుసా అబ్బాయిని పెళ్ళాన్ని తిడితే నువ్వుకుంటావా అని అన్నావు ఇప్పుడు నువ్వు ఏమంటానో తెలుసా నువ్వు నువ్వు నన్ను తిట్టినా నువ్వు నన్ను నేను నిన్ను రోజు అరే ప్రశాంత్ గా నీ అబ్బాయి నీ పెళ్ళి నీ అబ్బాయి ఆరా నువ్వు అన్నా నన్ను అన్నా తప్పైందన్నా అని చెప్పి తప్పైందని చెప్పి ఆ మాటలు నన్ను అంటే ఇవాడు నా తప్పు లేదు అర్థమైతా అను అంటే పడటో కాదు నేను అడ్రస్ తెలుసుకోని నేను చెప్తున్నా అన్నా ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు నేను ఉండే కాడు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను కొడతా అంటలేను నీ బలాన్ని కొడతా నిన్ను కొడతా అందరినీ కొడతా అది విషయం కాదు చూసుకుందాం అన్నా నేను అది కూడా చెప్తాను ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడైనా నేను దొరికితే నేను గనపడే వరకు నీకు ఎక్కడైనా దొరికితే నన్ను దంపుకో అర్థమవుతుందా నువ్వు కనబడ్డ రోజు నువ్వు నాన్న రోజు నేను స్కెచ్ చేసే రోజు నువ్వు కనబడ్డ రోజు ఏమైతా అనే నీకు తెలుస్తుంది గంతే నాకు ఏమంటానా భయపడి తిరుగుడు బంద్ చేసిన అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావు లేకపోతే నీకు ఇద్దరు కొడుకులుండి బంద్ చేసినావు నువ్వు ఎందుకు బంద్ పేరు ఇస్తే ఇస్తా నా అమ్మ పేరు ఇస్తా నీ పేరు కూడా ఇస్తా నేను నువ్వు మొగోని అయితే చెప్పురా ఒక్కనికే పుడితే అడ్రస్ చెప్పు ఒక్కనికే పుట్టినా ఒక్కని నిన్న నేను గోదావరికన్ రాంటివి గారా కుక్క పిచ్చుకున్నట్టు ఎఫ్సీ అయ్యంటివి గారా గోదావరికన్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయలేదేం రా నేను నా అబ్బాయి కుట్టినా నిన్ను చంపెత్తానా ఇంటన్నా డైరెక్ట్ విను నేను నా అబ్బాయి కుట్టినా నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో అందరు రికార్డ్ చేసుకో పది సంవత్సరాలు ఉంటా జైలు అర్థమవుతుందా

అత్తా అని చెప్పిన నీ దగ్గరికి అత్తా నీ ఇంటికి నన్ను ఇటు పడతా టైం వేస్ట్ చేయకు నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా పని లేక కాదు అన్నా నువ్వు పచ్చి నూళ్ళున్నా అన్నా అన్నా నువ్వు టైం లేక కాదు నువ్వు పచ్చి ఉన్నా అంటే నేను నువ్వు రేకుర్తులున్నా కూడా రేపు పొద్దున రేకుర్తి కూడా అత్తా ఇంకేంది అదే రేకుర్తి కూడా అత్తా ఇంటికాడ చెప్పుడు నీ టైం నేను చెప్తాను చెప్తాను నా టైం కూడా నీకే చెప్తున్నాను నా టైం ఏంది తెలుసా నీకు దొరికిన రోజు నా టైం ఒకవేళ నువ్వు నాకు రోజు ఉంటే చూసినావా అది నా టైం అది నా టైము అది నాకు చివరి శాస కావచ్చు లేకపోతే నీకు చివరి శాస కావచ్చు నువ్వు అన్న మాటలని నువ్వు రికార్డ్ చేసుకో నేను అన్న మాటలని నేను రికార్డ్ చేసుకుంటానా పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు అనేటు తోడు నన్ను తిట్టిండు ఏమని తిట్టిండు అదే బబ్బులి జోలికి ప్రశాంత్ గాడు పోతే అరే ఇది జానీబాయ్ వర్రా అన్నావా నీ అబ్బాయి నిరోధి పెట్టి అది అని అన్నావాట చెప్తాను ఇదే ప్రశాంత్ గా అని బబ్బులుగాడు ప్రశాంత్ గాని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకొని నాకు ఏమన్నా తెలుసా చెప్పాను చెప్పు అమ్మా నేను చెప్పా ఎందుకు నువ్వు నన్ను ఏమన్నా తెలుసా అరే రికార్డ్ అయింది రా నీ అవ్వని ఇట్లా కుట్రా నువ్వు ఇట్లా అన్నావంటే నేను ఏమన్నా తెలుసా నీతోని అన్నా నీ రెండు కాళ్ళు ముక్తా అన్నా తప్పైందన్నా అని చెప్పిన దౌడలు పట్టుకొని చెప్తే అరే నీకు చివరి చెప్పి నన్ను అన్న ఇయ్యా ఇయారు దీనం శివరెడ్డి అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు ఆ ప్రశాంతి కానీ బతుకబుద్ది అయితే

అన్నా ఇరవై మంది వచ్చిరన్న పంచాయతీకి నువ్వు అన్నా అన్నా నేను చెప్పాను నువ్వు రోడ్ ఎక్కి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతాంది ఆ నువ్వు ఎన్ని పంచాయతీలు వేసినావన్నా నిన్ను కొడితే నిన్ను కొడితే నువ్వుకుంటావా నువ్వేనా రౌడీ సీటర్ నేను రౌడీ సీటర్ రాదా

ఫోన్ చేసినా అన్న గిట్ల అయింది మన గిట్లా కొట్టిరు అన్న నన్ను కొట్టినా ఫోన్ చేసినా ఫోన్ చేసి చెప్పినా అరే నువ్వే వాడు నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా నేను మాట్లాడే మరి నన్ను తిట్టడానికి నువ్వే పనివి అరే గా శంకర్ తమ్ముడు కాబట్టి నేను తిట్టినా అరే నా ఓడు కాబట్టి నన్ను తీసుకపోయింది కాబట్టి నేను కూడా తినా మరి ఎడికి అదే భూమి పంచాయతీ కాడికి అయిపోయా మరి నేను కూడా అయిపోయా అంటే నువ్వు ఎట్లా తిడుతావు మరి నన్ను అరే ఇప్పుడు నిన్న రమ్మంటే కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చినా అన్నా ఎక్కడికో నువ్వు మళ్ళీ ఎక్కడికో నిన్న విషయానికి నేను అత్త నిన్నటి క్లారిటీ కూడా నేను ఇస్తా నువ్వు టాపిక్ డైవర్ట్ అయ్యకు నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు అదే వెంకటేష్ అన్న ఉన్నాడు అన్న వెంకటేష్ అన్న కూడా నేను తప్పైనా చెప్పిన సేమ్ కనులు అన్న ఎట్లున్నాయి అట్లా వార్త నేను అని కూడా చెప్పిన ఇంకో మాట కూడా చెప్పిన అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గాయశంకర్ ఆయనకి ఏం అవసరం అన్న వెంకటేశ్ అన్న కొట్టాలి సరే నువ్వు అంటాను రాజశంకర్ నా తమ్ముడా వచ్చిన అంటాను ఆ రోజు గాశంకర్ లేడు ఆ అన్నున్నాడు వెంకటేష్ ఉన్నాడు నేను మీకు అందరు ఒకటి కావచ్చు నేను అది కూడా చెప్తాను నేను నా తప్పు ఉందా మరలా ఉంటే గుద్దలు అన్న నేను అన్న ఒక్కడిని నా ఒక్కడిని కొడతా అన్న నువ్వు ఇరవై మందిని కొట్టాలని గుద్దలు అమ్ముంటే అర్థమవుతుందా నిన్న అంటలేను నిన్న అంటలేను అంటలేను నిన్న అంటలేను నేను అన్నట్టు నువ్వు చంపేస్తావు నన్ను తలుచుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు నీకు అంతా గుద్దలు దమ్ముంది నీకు అంతా సర్కిల్ ఉన్నాయి నీకు వెయ్యి మంది ఉన్నారు కాకపోతే నేనేమంటానో తెలుసా కూడా పిచ్చిలా అంది నేను కూడా పెట్టుకుంటా బాబరు పెట్టుకుంటా ఎందుకంటే నా తప్పు లేదు నా తప్పు ఉంటే బ్యాన్ నువ్వు నన్ను దేనికంటే దానికి నీ దగ్గరకు వచ్చింది నిలబడి నా తల్లిక తీసుకుంటా డైరెక్ట్ నువ్వు వేడికి రమ్మంటే పాత విషయాలు వద్దు ఆ పాత విషయాల నుంచే అన్నయ్య వచ్చింది మరి అంత ఎక్కువ ఫోన్ చేసినప్పుడు నీ అమ్మని తీసుకొని నిన్న నేను అమ్మా గిమ్మ అనకన్నా గుర్తు గుర్తు పెట్టుకుంటా నేను కత్తితో అసలేదంపా ఏమి ఉంటా చూడు చెక్కలు కోసేది గబిడితో నరాలు కోసి చంపుతాకాయ చూసుకుందాం ఏమంటా ఇప్పుడు అదే విషయం చెప్తానా రమ్మంటే గోదావరి అని ఇప్పుడు రమ్మంటే పచ్చనూరు వచ్చినా నీ ఇంటి ముందట నువ్వు మొగోనివే కదా ఒక్కని మొగ్ దంపేది నిన్ను మొగోన్నే నిన్ను చంపేది నేనే నువ్వు నన్నే చూసుకుందాం ఓకేనా చెప్పురా అడ్రస్ అన్నా నేనేం చెప్పిన నీకు అడ్రస్ అవసరం లేదు నేనేం చెప్తానాడు చెప్పాను గిట్ల డైరెక్ట్ డేర్ ఒక చెప్పాను నీకు అది కూడా చెప్తానా నేను ఏం చెప్తాను తెలుసా నేను నీకు దొరికిన రోజు నువ్వు నన్ను చంపే అని చెప్తాను నాకు దొరికిన రోజు నేను చంపేస్తా అని చెప్తా గంతే చంపిన తర్వాత నేను దత్తానా లేకపోతే నువ్వు నన్ను చంపిన తర్వాత నువ్వు దత్తావా అనే తర్వాత వచ్చాడు అది కూడా చెప్తాను చెప్తానా ఇంతకు ముందు అంటే నువ్వు ఏడున్నావు

సిద్ధ నీతో అర్థమవుతుందా నాకు అవ్వరు లేదు కాబట్టి నా అబ్బాయి నా అయ్యని ఇట్టకు నా అబ్బాయా ఏమన్నా నా తప్పితే అనద్దు నీ అంటే బాధపడతావు కాదు నీ బాధపడే మనసు అస్సలే కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నేను నువ్వు నా చేతికి దొరికినాడు నేనా కథ నీకు బాధపడే మనసు బాధపడే మనసు ప్రతిది వితురి నేను ఏం చెప్తున్నా తెలుసా చెప్పు బాధపడు బాధపెట్టుడు గవర్ని కాదు డైరెక్ట్ సంపేసుకుందాం ఇంటన్నావా

తప్పు లేదు కాకపోతే నాకు అది కాదు నువ్వు నాకు నడవదు అన్నా నువ్వు తప్పులేను ఎవరిని పడతాన్న చెత్త అంటే నడవగా నువ్వు బయట బై కదా ఆ నాకు ఫోన్ చేయద్దు కదా నువ్వు అన్నా నేను చెప్పాను నీకు ఫోన్ చేసినా కొన్నా నువ్వు డైరెక్ట్ అర్థం అయినా నువ్వు ఇంతకం ముందు చేసినావు కదా వాళ్ళు ఫస్ట్ నీకు ఫోన్ చేసింది వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నువ్వు మాట్లాడినావు నా గురించి నా గురించి మాట్లాడుతున్నా కదా నేను నీకు ఫోన్ చేసింది నేను ఆడు దొరికినప్పుడు చూసుకుంటా శివ పక్కకు పెట్టు అన్న అంటావు నువ్వు ఎట్లా అంటావు మరి చూసుకుంటా నువ్వు ఎట్లా నేను నువ్వు నా దగ్గరికి అత్తా అని చెప్పినా నేను నువ్వు ఎట్లా అంటావు అట్లా ఇప్పుడు చూసుకో మరి చూసుకో నేనేమన్నా శివకు ఆడు అదే నేనేమంటానా నువ్వు శివన్నతో ఏం చెప్పినావు నేను అదే అంటానా దానికి ఒప్పుకున్నావు కూడా నువ్వే అన్నా చెప్పు నువ్వు ఇప్పుడు ఒప్పుకున్నా ఒప్పుకోలే శివా విడిచిపెట్ వాళ్ళు దొరికిన రోజు నేను చూసుకుంటా ప్రశాంత్ గానీ చంపేస్తా సంథింగ్ సంథింగ్ ఏదైతే అన్నావు కదా అంటే నేను ఫోన్ చేసిన కదా ఏ పాటి చంపుతావు అనే కదా నేను ఇప్పుడు ఫోన్ చేసింది ఉన్న దగ్గరికి నేను అత్త అన్న అంటే అర్థం చేసుకో నువ్వు ఉన్న దగ్గరికి నేను అత్త అన్న మళ్ళా మళ్ళా అన్న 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 నేను చెప్పేది నువ్వు నువ్వు ఇంట్లో తిట్టి నన్ను రెచ్చగోడ చూడకూడదు అన్న అన్న నేను చెప్పే